అందరికీ నమస్తే అండి. మనుషులు ఎంత జ్ఞానవంతులైనా ఎంత విజ్ఞానవంతులైనా సగటు మనుషుల్లో డబ్బు మీద ఆ ఆశ, ప్రేమ అనేది పోదు. ఎంత సంపాదిస్తున్నా సరే ఫ్రీగా రావాలని కోరుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. రాజకీయాల్లో రాజకీయ నాయకులను నడిపిస్తున్నది ప్రజల్లో ఉన్న ఇటువంటి ఆశ, కోరికే. అరే మా రాష్ట్రం అప్పుల పాలైపోతుంది, మా రాష్ట్రంలో వనరులు అమ్మేస్తున్నారు, మా రాష్ట్రంలో వనరులు తాకట్టు పెట్టేస్తున్నారు, మా రాష్ట్రం సంకనాకపోయి మాకు ఫ్రీ బీస్ ఇస్తున్నారు అని ఏ ఒక్కడు ఆలోచించడు. ఇచ్చింది తీసుకుందామని అంటారు. రాష్ట్రం పోతే పోయింది, మాకు వస్తున్నాయి కదా అని. సో జగన్మోహన్ రెడ్డి గారు అదే అలవాటు చేశారు నవరత్నాల ద్వారా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అదే అలవాటు చేస్తుంది. వీళ్ళు అప్పులు చేసింది చాలక అడ్డగోలుగా వేరే ఖాతాల్లోంచి కూడా నిధులు మళ్లించి మరీ వాళ్ళు చేశారు, వీళ్ళు కూడా చేస్తున్నారు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన పాయింట్ ఏంటంటే, ఇంత చేస్తున్నప్పటికీ అప్పులు పెరుగుతున్నాయి, దుబారా ఖర్చులు పెరుగుతున్నాయి, సంక్షేమ పథకాలు బాగానే ఇస్తున్నారు. ఇంత చేస్తున్నప్పటికీ మహిళల్లో మాత్రం ఎంతైనా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలే బెస్ట్, సంక్షేమ పథకాల విషయానికి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి పథకాలే బెస్ట్ ఏమో అనే టాక్ ఇప్పటికీ ఉంది. మేబీ ఆయనకు గత ఎన్నికల్లో ఓట్లు అయితే వేయలా, జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఖచ్చితంగా మహిళల ఓట్లు పడతాయి, గెలిచేస్తాము, ఎందుకంటే మనం ప్రతి బటను మహిళల కోసమే నొక్కాము అని. కానీ మహిళల ఓటు కూడా వైసీపీ పరిపాలన నచ్చలేదు. సంక్షేమ పథకాలు తీసుకుంటే తీసుకున్నారు, తింటే తిన్నారు, కానీ రాష్ట్రం బాగుండాలి, మంచి పరిపాలన ఉండాలి, పాజిటివ్ పరిపాలన ఉండాలి, ఈ పగతో రగిలిపోయే విద్వేషపూరిత పరిపాలన వద్దు, వినాశనం వద్దు అని చెప్పి వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేశారు. సో ఇక్కడ అయితే ఈ ప్రభుత్వం అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన పథకాలు చూడండి. అమ్మఒడి మహిళల పేరిటే వేశారు, జగనన్న విద్యా దీవెన మహిళల పేరిటే వేసి మహిళలతో ఇంజనీరింగ్ కాలేజీలు ఫీజు ఫీజులు కట్టించేవాళ్ళు. అలాగే అదేంటిది వైఎస్ఆర్ చేయూత, అది కూడా మహిళల పాత ఖాతాల్లోనే వేసేవాళ్ళు. సో ఇక్కడ అమ్మఒడి అండ్ వైఎస్ఆర్ చేయూత కోసం జనం విపరీతంగా వెయిట్ చేసేవాళ్ళు. అమ్మఒడి అంటే పదిహేను వేలు వచ్చేది, వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుంది అన్నమాట. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మఒడి స్థానంలో తల్లికి వందనం ఇచ్చారు. కానీ ఈ జగనన్న చేయూత ఆగిపోయింది. వైఎస్ఆర్ చేయూత, జగనన్న చేయూత నాకు సరిగ్గా గుర్తులేదు, కానీ ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వడం ఆగిపోయింది. దాన్ని రీప్లేస్ చేయాలి అంటే ఆడబిడ్డ నిధి ఇవ్వాలి. అంటే నెలకు పదిహేను వందల రూపాయలు, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి. అది ఆల్రెడీ ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీనే, చంద్రబాబు గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీనే, ఆడబిడ్డ నిధి అమలు చేస్తాము అని. ఇప్పుడు అమలు చేసే అవకాశం అయితే లేదు. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు బాలేవు. ఏ సంక్షేమ పథకం అమలు చేయాలన్నా సరే ఏదో ఒకటి తాకట్టు పెడుతున్నారు, లేదా అప్పు తెస్తున్నారు.
వాళ్ళ దగ్గర పుట్టిన దాంతో లేదా తయారు చేసిన దాంతో అయితే సంక్షేమ పథకాలు లేవు. సో ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం మహిళల్లో టాక్ ఎలా ఉందంటే, ఎన్ని కష్టాలు పడైనా జగనే జగనే ఇచ్చాడు, అవసరమైనవన్నీ ఇచ్చాడు, కావాల్సినవన్నీ ఇచ్చాడు అనే ఒక టాక్ ఉండిపోయింది. టీడీపీ కూటమికి వచ్చేసరికి వీళ్ళు సరిగ్గా ఇవ్వట్లేదు, ఆడబిడ్డ అనేది హామీ ఇచ్చారు కానీ ఇవ్వలేదు, ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళు పెండింగ్ పెట్టింది వీళ్ళు ఇప్పుడు వరకు క్లియర్ చేయట్లేదు, పైగా ఫీజు రియంబర్స్మెంట్ ఏమి మహిళల ఖాతాలో పడదు, కాలేజీల ఖాతాలోనే పడుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అతి తెలివితో ఆయన బటన్ నొక్కిన అమౌంట్ మహిళల ఖాతాలో పడడం, మహిళలేమో ఇంజనీరింగ్ కాలేజీలకి పెట్టడం జరిగేదనమాట. కానీ ఇప్పుడు మాత్రం అలా లేదు, డైరెక్ట్ కాలేజీలకి ఇస్తున్నారు. అంటే ఓవరాల్గా చెప్పేది ఏంటంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల పట్ల అమలు చేస్తున్న పథకాల మీద పాజిటివ్ ఉన్నప్పటికీ when they compare with last government అదే బెస్ట్ అంటున్నారు. ఎందుకంటే ఈ కీలకమైన ఆడబిడ్డ అనేది ఇవ్వట్లేదు, పోనీ ఆ విద్యా దీవెన విద్యా కానుక ఆ డబ్బులు కూడా ఇవ్వట్లేదు. అండ్ ఉచిత బస్సు అయితే ఇస్తున్నారు, కానీ గతంలో ఇచ్చిన కొన్ని పెద్ద పెద్ద పథకాలు గుర్తొస్తున్నాయి పదే పదే. సో అందుకే కూటమి ప్రభుత్వం అలర్ట్గా ఉండాలి. రాష్ట్రంలో రాజకీయాలను శాసించేది, రాజకీయంగా పదవులు కట్టబెట్టాలన్నా చూసేది మహిళా ఓట్లే కీలకం. ఆ మహిళల ఓట్లు కీలకం కాబట్టే ఇక్కడ ప్రభుత్వాలు మారిన ప్రతిసారి వాళ్ళ ఓట్ల కోసం పాలసీలు కొన్ని మారుస్తున్నాయి, పథకాలు కొన్ని మారుస్తున్నాయి. సో రాష్ట్రంలో ప్రస్తుతం ఈ టాక్ ప్రకారం మాత్రం వైసీపీకి కొంత ప్లస్ ఉంది, వైసీపీ పథకాలే బాగున్నాయి అనే టాక్ గ్రౌండ్ లెవెల్లో వెళ్తోంది. మొన్న ఈ మధ్య చేసిన సర్వేలో కూడా మహిళలు అదే చెప్తున్నారంట. కాబట్టి కూటమి కాస్త అలర్ట్గా ఉంటే మంచిది. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మీరు తెలిసే ఉంటుంది, లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఒక బిజినెస్ను మనం ప్రమోట్ చేస్తాము. దీనికి కారణం ఏంటంటే ఇది ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇప్పుడు రాబోయే కాలం అంతా కూడా ఎక్కువగా ఫుడ్ ఇండస్ట్రీకి మంచి రోజులు ఉన్నాయి. దాంతోపాటు మిల్లెట్ మిల్లెట్స్తో చేసే ఫుడ్స్ అండ్ డ్రై ఫ్రూట్స్, నట్స్తో చేసే ఫుడ్స్ అండ్ సీడ్స్తో చేసే ఫుడ్స్ ఏమైనా సరే ఖచ్చితంగా హెల్త్ బెనిఫిట్స్ నూటికి నూరు శాతం ఉంటాయి. అటువంటి ప్రొడక్ట్స్తో, ఇంగ్రీడియంట్స్తో ఫుడ్ ఐటమ్స్, లడ్డూలు ఒక ఇరవై రకాలు అండ్ హాట్ స్నాక్స్, జంతికలు, మురుగులు అటువంటి కొర్రలతోనూ రాగితోనూ జొన్నతోనూ వాటితో చేస్తారనమాట స్నాక్స్. వాటితో పాటు ప్రోటీన్ పౌడర్స్, ఏబీసీ పౌడర్ అంటే apple, beetroot, carrot powder, protein powder, wheat sprouts powder, dry dates powder, moringa powder and జామాకు పొడి. జామాకు పొడి అంటే మీకు చాలా సిల్లిగా ఉండొచ్చు, అసలు నేను దాని బెనిఫిట్స్ చూస్తే ఆశ్చర్యపోయా. మనకి రోజు జామ చెట్లు ఈ ఊర్లలో చాలా కనిపిస్తాయి. ఆ ఆకును ఎండబెట్టి పొడి చేసుకొని ప్యూర్ దాన్ని నీటిలో కలుపుకొని తాగితే, వేడి నీటిలో కలుపుకొని తాగితే అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయంట. సో అది నేను చూసి షాక్ అయిపోయాను అనమాట. అలాగే మునగాకు పొడి కూడా. సో ఇటువంటివన్నీ కూడా మీకు కావాలంటే లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేయండి, ఆన్లైన్లో బుక్ చేసుకోండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోండి. Thank you.